జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై అమ్మ మన ఎమ్మెల్యే శివశంకర్ గారికి.
అది ఏమి మన ఊర్లో నీళ్ళ సమస్యలు ఏమన్నా ఉందా? రోడ్డు సమస్య ఉందా? లేకపోతే కాలువలు ఏమన్నా సమస్య ఉందా? లేకపోతే స్కూల్ సమస్య ఉందా? లేకపోతే మన ఊర్లో దేవస్థానం ఏమన్నా సమస్య ఉందా? లేకపోతే మనకు వచ్చేసిందనా పెద్దోళ్ళందరూ కాలం అయిపోతే పెద్దోళ్ళంతా వేసుకునేదానికి శ్మశానం ఏమైనా సమస్య ఉండదా? లేకపోతే వచ్చి ఏమి సమస్య ఉంది? వాటర్ ట్యాంక్ ఏమైనా సమస్య ఉండదా? మన ఊరికి ఏమి సమస్య ఉండదు ఒకసారి చెప్పండి అన్న.
ఇంకా ఓపెన్ కాలేదు.
ఓ, అవునా?
ఈడ కొండ మీద. ఇప్పుడు కూడా కోనేరులో నీళ్ళు ఉన్నాయి.
మన ఊరు సంబంధించి ఆ?
మంది, మంది.
మన ఊరు దగ్గర కొండ కూడా ఉందా?
కొండ మీద. పసులకిష్టమ్మ అని చెప్పి అడిగే గుడి ఉంది. అది మన బయటపల్లి అన్నోళ్ళు గుడి కట్టినారు గుడి. దానికంటే ఇంకా బాగుంది.
సరే.
అందుకే ఆ గుడికి ఏమో ఒకసారి ఆ సార్ని తోడుకు చూపిస్తామంటారు.
ఓ, అంటారా? చాలా సంతోషం అప్ప. ఆ గుడికి ఏ విధంగా ఏం చేయాలనేది మీరు పెద్దోళ్ళంతా నిర్ధారణ చేయండి. చేసినారంటే రేపు ఎట్లా మనము ప్రోగ్రాము ఫిక్స్ చేసి రేపు వస్తాము. రేపు వచ్చి జవనపల్లికి వచ్చినప్పుడు అక్కడే మన వాళ్ళందరూ వచ్చినారంటే జవనపల్లికి అందరూ వచ్చేయండి పెద్దోళ్ళంతా. వచ్చేస్తే అక్కడే మాట్లాడేసి మీరేం కావాలనేది నిర్ధారణ చేసుకోండి. ఈ రోజంతా పెద్దోళ్ళందరితో మాట్లాడిన ఊరంతా. అది కాకుండా నన్ను ఒక సేవకి ఫుల్ స్టాప్ పెట్టద్దండి, కామా పెట్టండి. అది కాకుండా ఇంకా వేరే ఏముంది మనకి? డ్రైనేజీలు కరెక్ట్గా ఉన్నాయి? కాలువలు రోడ్డుకి ఆ పక్క ఈ పక్క కాలువలు ఉన్నాయా?
ఈ పక్క ఈ పక్క లేదు. ఈ పక్క ఆర్ఎంబి వాళ్ళు రోడ్లు ఎత్తాము, కాలువలు ఎత్తామంటున్నారు. దానికి అది పెండింగ్ ఉంది. గ్రామాల్లో ఊర్లో మటుకు కాలువలు ఉన్నాయి.
కాలువలు ఉన్నాయి. కాలువలు ఉన్నాయి. జవనపల్లి పంచాయతీ, ఎగవపల్లి.
ఇది లాస్ట్. ఈ దానంటే ఇట్లా మీ కోట దాకా పోతుంది పంచాయతీ.
అన్న, ఎగవపల్లి మా ఊరు ఇది. ఎందుకంటే మా నాగరాజన్న కల్మషం లేని మనిషి, గలేబిలే మాట్లాడతాడు, కానీ చాలా మంచి మనిషి. సరేనా? ఆయన ఈ ఊరిని ఇంకా నాకు రాత్రి 12 గంటలకు ఎప్పుడో ఒకసారి వచ్చింది దేవుని ముక్కుంటే. ఆ రోజు రాత్రి మళ్ళీ ఇంకా బయలుదేరి
మీరు ఒకరే కూర్చొని మొక్కుంటారు.
అవునా కదా? ఒకరే కూర్చొని ముక్కుంటే ఈ ఊరు నా సొంత గ్రామము. దేవస్థానానికి కానీ ఇంకా వేరే ఏమి కావాలన్నా ఎమ్మెల్యే మీ ఊర్లో ఉండాడు. సీఎం సిటీ కన్నా నేను ఉంటా, ఏ పని చేయాలో నేను ఉంటా. మీ ఊరు బిడ్డ ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు, ఇది మాత్రం కన్ఫర్మ్.
చేంజ్ చేసేస్తే.
దయచేసి ఒక్క ఇల్లు కూడా బాత్రూమ్ లేకుండా ఉండకూడదు. ఈ కాలము మోడర్న్ కాలం వచ్చింది. ఈ కాలంలో బాత్రూమ్ లేకపోతే అయ్యేలేదు. ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్ నిర్మించే బాధ్యత నాది. సరేనమ్మా? ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్ నిర్మించుకుంటాము. రెండోది, ఒక్క కుళాయి కూడా ఈదిలో ఉండదు. అన్ని కుళాయిలు పెరికేసి మొత్తము ఇండ్లకి వచ్చేసి షిఫ్ట్ చేపిస్తాము. ఇండ్లలోకి వచ్చేసి కుళాయిలు వేయించుకుంటాము. సరేనమ్మా? ఈ విధంగా ఉంది. అమ్మా, ఈసారి మీ బిడ్డకి ఆశీర్వాదం ఇవ్వండి. మీ అందరి కడుపులో పుట్టింటికి వచ్చి నేను కొడుకు. ఏం తల్లి? అందరితో
సరే, తీసుకో.
పని చేసుకుంటాను. సరేనా పెద్దయ్య? చీకులు పోతాయి. సరే పెద్దయ్య, వస్తాను. చేస్తావా? ధైర్యంగా పోవచ్చా నేను? అవునా? ఏ గుర్తుకేస్తావు పెద్దయ్య? చేయి గుర్తుకేనా? ఆయన కాంగ్రెస్ రావాలా? కొడుక్కి దిష్టి తీస్తా ఉన్నావా?
రోడ్లు
चलो, चलो, ऑटो में बैठो, चलो, जोन पे ऐसे जाना,
రోడ్లు పోవాలి.
అవ్వా? అమ్మా. 8,333 రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్కి పడుతుందమ్మా. ప్రతి ఇంట్లో ఉండే మహిళ పెద్ద అకౌంట్కి పడుతుంది ప్రతి నెల నెల. నెల 1వ తారీఖు వస్తే 8,333 రూపాయలు పడుతుంది. చెయ్యి గుర్తు, హస్తం గుర్తుకు ఓటేసి
షర్మిలమ్మ.
ఈ ఊరికి ఈసారి కాంగ్రెస్ పార్టీనే వచ్చేది, మనమే ఎమ్మెల్యే అయ్యేది. నీ ఇంట్లో నీ మనవడు ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు అనుకో. నాగరాజు అన్న ఉంటాడు ఇప్పుడు. వస్తానమ్మా. ఈసారి ఒకసారి ఆశీర్వదించు తల్లి. యా గుర్తు చెప్ప వేసేది? చెయ్యి గుర్తు.
చెయ్యి, చెయ్యి, చెయ్యలే అంతా.